Hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు అయితే ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇదేంటి చిక్కుడుకాయనే కదా, ఇంకా కొత్త టేస్ట్ ఏముంటుంది అనుకుంటున్నారు కదూ. అలా అనుకున్నట్లయితే పొరపాటు పడ్డట్లే. మరి అలా కాకుండా కొత్తగా ఎలా చేశానో ఈ వీడియోలోనైతే చూసేయండి. ఈ చిక్కుడు పులుసు తయారీ చేయడం చాలా సింపుల్గానే ఉంటుంది ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మరి ఆలస్యం చేయకుండా ఈ చిక్కుడు పులుసు కర్రీ తయారీలోకి వెళ్ళిపోదాం. ఈ చిక్కుడు పులుసు తయారీకి ఒక పాన్ పెట్టుకొని పాన్ హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసిన తర్వాత కర్రీకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు చిక్కుడుకాయలని తీసుకున్నాను కాబట్టి ఒక పావు వరకు ఆయిల్ని వేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. ఆవాలు జీలకర్ర ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు లేతగా ఉన్న మునగాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ మునగాకు వల్ల యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇమ్యూనిటీని పెంచుతుంది. అలాగే మునగాకు ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకుని సగం వరకు ఉడికించుకోవాలి. ఇలా కాస్త ఆయిల్ బయటపడిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని మరొక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే వేగించుకోవాలి. ఇలా ఉల్లిపాయని మొత్తంగా ఉడికించుకోవద్దు ఫ్రెండ్స్, ఎక్కువగా ఫ్రై అవ్వకుండా మీడియం వరకు ఉడికించుకునేలాగా చూసుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు తీసుకున్న చిక్కుడుకాయల్ని ఇలా రెండుగా తొలిచి అందులో ఏమైనా వేస్టేజ్ ఉంటే తీసేసి వాష్ చేసుకుని ఈ విధంగా పచ్చిగానే వేసి టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని అటు ఇటు కలిపి ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. చిక్కుడుకాయల్ని నీళ్ళల్లో వేసి ఉడికించకుండా ఇలా డైరెక్ట్గా ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు మూడు నిమిషాల వరకు మూత పెట్టకుండా ఉడికించుకొని రెండు మూడు నిమిషాల తర్వాత ఇలా మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఇలా కాస్త ఆయిల్ తేలేంత వరకు అటు ఇటు కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇలా సగం వరకు ఉడికిన తర్వాత మీడియంగా పండిన ఒక రెండు చిన్న సైజు టొమాటోలని సన్నగా కట్ చేసుకొని వేసుకొని మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా టొమాటోలు మ్యాష్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించారంటే టొమాటోలు కూడా మంచిగా మగ్గుతాయి. ఇలా వీడియోలో చూపించినట్టుగా టొమాటోలు చిక్కుడుకాయలు మంచిగా మగ్గిన తర్వాత కాస్త ఆయిల్ బయటికి వస్తుంది. ఇలా ఆయిల్ బయటికి వచ్చిందంటే ఇవి మంచిగా ఉడికినట్లే ఫ్రెండ్స్. ఈ టైంలో టేస్ట్కి సరిపడా కారంని వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పావు టేబుల్ స్పూన్ నిండా వరకు రెడ్ చిల్లీ పౌడర్ని, ఒక పావు టేబుల్ స్పూన్ నిండా ధనియాల పొడిని వేసుకున్నాను. ఇలా వేసుకొని ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేగించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మన టేస్ట్కి సరిపడా చింతరసాన్ని యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ఎంతైతే పులుపు తినగలుగుతామో అంత చింతరసాన్ని యాడ్ చేసుకుని హై ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా రెండు నిమిషాల తర్వాత మూత తీసి చూసినట్లయితే ఈ విధంగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఇలా ఈ టైంలో లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక నిమిషం పాటు ఉడికించారంటే ఆయిల్ మొత్తం పైకి వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత ఫైనల్గా కొద్దిగా ఉంటే కొత్తిమీర పుదీనా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే కొత్తిమీర పుదీనా యాడ్ చేయకుండానే కేవలం మునగాకుతోనే ఈ చిక్కుడు పులుసుని రెడీ చేశాను ఫ్రెండ్స్. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి, ఫ్రై లాగా కాకుండా చారులాగా కాకుండా ఈ విధంగా కర్రీ లాగా ఉన్నట్లయితే ఈ చిక్కుడు పులుసు అనేది చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి. Thank you for watching.